వర్షాకాలం ప్రారంభమైనా చాలా చోట్ల ఇంకా మండే ఎండలు తగ్గటం లేదు. విపరీతమైన వేడి కారణంగా తిన్న ఆహారం కూడా సరిగా జీర్ణం కాదు. దీనికి తోడు డీహైడ్రేషన్ సమస్య కూడా వెంటాడుతుంది. అందుకే భోజనం చేసిన తర్వాత ఓ గ్లాసు కీరా దోస షర్బత్ తీసుకుంటే జీర్ణక్రియ సక్రమంగా జరుగుతుంది, శరీరం కూడా తాజాగా ఉంటుందంటున్నారు నిపుణులు. కీరా దోస జీర్ణక్రియకు ఎంతో మేలు చేస్తుంది. అందుకే చాలా మంది కీరా దోస భోజనంతో పాటు తీసుకుంటారు, లేదంటే భోజనం తర్వాతైనా సలాడ్గా తింటారు. ఈ కీరా దోసతో బాడీ కూలింగ్ షర్బత్ను తయారు చేసుకుంటే జీర్ణ సమస్యలు ఇట్టే మాయమవుతాయి. ఇందుకోసం తరిగిన కీరా దోస ముక్కలు, నిమ్మరసం, నీరు, రుచికి సరిపడ చక్కెర, కొద్దిగా అల్లం, కొద్దిగా ఉప్పు తీసుకోవాలి. కీరా దోస పరిమాణం కొంచెం ఎక్కువే ఉండాలి. ఉదాహరణకు 250 మిల్లీలీటర్ల నీటికి కనీసం 2 మీడియం సైజు కీరా దోసకాయలు తీసుకోవాలి. ముందుగా కీరా దోస బాగా కడిగి తొక్క తీసి చిన్న ముక్కలుగా కట్ చేసుకోవాలి. కీరా దోస పొట్టు లేకుండా చూసుకోవాలి. నిమ్మకాయ తొక్కను కూడా తీసేయాలి. ఇప్పుడు నీళ్లు, కీరా దోస, నిమ్మకాయల్ని కలిపి బ్లెండర్లో వేసి బాగా మిక్స్ చేయాలి. ఇందులో అల్లం, కాస్తంత ఉప్పు, చక్కెరను కూడా వేసుకోవాలి. ఈ మిశ్రమాన్ని వడగట్టి ఫ్రిడ్జ్లో ఉంచాలి. కాస్త చల్లగా మారిన తర్వాత గ్లాస్లో పోసి ఐస్ క్యూబ్స్తో గార్నిష్ చేసి సర్వ్ చేసుకోవాలి. ఇది రుచిగా ఉండటంతో పాటు జీర్ణక్రియకు కూడా మేలు చేస్తుంది. పైగా శరీరంలో నీటి సమతుల్యతను కూడా నిర్వహిస్తుంది. ఈ సమాచారం కేవలం మీకు అవగాహన కోసం మాత్రమే. ఇది వైద్య చికిత్సకు ఏమాత్రం ప్రత్యామ్నాయం కాదు.